ఎవరో కుటుంబానికి ఆయన ఎవరో ఎంపీ బయట వాడు కౌన్సిలర్ తెలియదు.
సల్మా కొద్ది వెనక్కి.
జగదీశ్వర రెడ్డి నాయకత్వం, జగదీశ్వర రెడ్డి నాయకత్వం, జగదీశ్వర రెడ్డి నాయకత్వం. జై తెలంగాణ.
అమరేడే
చాలా జిల్లాలే
వెనక్కి వారే ఏంది?
జిల్లాలే.
జై తెలంగాణ.
కొబ్బరికాయలు ఆపండి, ఇటు పక్కకి పెట్టు.
మన కొద్దిగా వెనక జరగరాదు, అందరు పడతారుగా, జరగరాదు.
చాలా జరిగిన ఫోటో లేకుండా అసలు ఇవన్నీ ఫ్రేములు కట్టే సిస్టమ్ పెట్టాల్సింది. ఇంట్లో గోడలు కూడా అక్కర్లేదు.
తలా తలా వెయ్యి రూపాయలు ఇవ్వమని ఫ్రేమ్లు కట్టి రెడీ చేయాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ. జై కేసీఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్ గారి నాయకత్వం. జై BRS, జై BRS.
జై టిఆర్ఎస్.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. అమరవీరులకు, అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు జై తెలంగాణ.
బడుగులు గారి నాయకత్వం.
ఏప్రిల్ పదిహేడవ తారీఖు నాడు జలదృశ్యంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ పార్టీ, పిరికెడు మందితో మొదలైనటువంటి ఈ పార్టీ ఒక మహాప్రజా ఉద్యమమై కేసీఆర్ నాయకత్వంలో ఆనాటి ఆంధ్ర పాలకుల యొక్క దోపిడీని ఆపేటందుకు మన నిధులు, మన నీళ్లు, మన ఉద్యోగాలు మనకు రావాలని చెప్పి జరిపిన మొదలైనటువంటి ఈ పోరాటం, ఈ పార్టీ ప్రభుత్వంలోకి రావటం, ఉద్యమ నేత అయినటువంటి కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావటం వల్ల భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా తెలంగాణను ఈ పది సంవత్సరాల్లో వేల కోట్ల రూపాయలు పెట్టి సబ్బండ వర్గాలు, మాలాంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, బలహీన వర్గాలు కానీ, ఉన్నత కులాల్లో ఉన్నటువంటి పేదలు కానీ, అన్ని వర్గాలకు వినూత్నమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మహానాయకుడు కేసీఆర్. ఇవాళ కేసీఆర్ ఎక్కడ పోయినా కూడా కేసీఆర్ గుర్తు లేని గ్రామం లేదు. ఇవాళ గీతా కార్మికులకు కానీ, నేతా కార్మికులకు కానీ, ఎస్సీలకు దళిత బంధు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకైతే అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి సాగునీరుకు ఇటు కాళేశ్వరం కానీ, సాగునీరు, త్రాగునీరు, కరెంటు అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయిన మా దేవుడు కేసీఆర్ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లనే ఆయన తోటి ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి మా నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారు కూడా పది సంవత్సరాలు మంత్రిగా కాంగ్రెస్ కాదు, ఏ ప్ర ఏ పార్టీ నాయకులు ఏ మంత్రులు చేయనటువంటి విధంగా రాత్రి మొగలు కష్టపడి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన నాయకుడు జగదీష్ రెడ్డి గారు, ఇక్కడ శాసనసభ్యులు. వారి నల్గొండ పోవటం జరిగింది. అందుకని మా ఉన్న వరకు పార్టీ కేడర్ అంతా కూడా కదిలొచ్చి ఇలా ఈ పండుగ వాతావరణంలో ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం చేసుకున్నాం. ఇలా ప్రతిపక్షం అయితే కావచ్చు, పెద్ద మాకు BRS పార్టీకి అధికారంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామా కాదు, ఎక్కడ ఉన్నా మాది పేదల సమస్యలు తీర్చే పార్టీ, రైతులు కాపాడుకునే పార్టీ, మహిళలు కాపాడుకునే పార్టీ, అన్ని వర్గాలు కాపాడుకోవటమే మాకు అధికారం ముఖ్యం కాదని ఇలా ప్రతిపక్షంలో కూడా డెబ్బై ఏళ్ళ వయసులో కేసీఆర్ గారు కాలు ఫ్రాక్చర్ అయినా కూడా తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఇలా రైతాంగం యొక్క సమస్యల మీద పోరాటం చేస్తున్నందుకు మనందరం అటువంటి మహానుభావుని నాయకత్వంలో ఈ పార్టీలో మనం సభ్యులమైనందుకు మనం గర్వపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వచ్చిన మిత్రులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి ఈ యొక్క పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు సూర్యాపేట జిల్లా.
జై తెలంగాణ.